హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మా జీవితంలో ఫస్ట్ టైం ఇన్ని చేపలు పడ్డం ఇదే మొదటిసారి అండి. చూపిస్తాను చూడండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొకరికైతే షేర్ చేయండి. ఇవి రాబోతున్నాయి రాబోతున్నాయి మంచి చేపలు అనమాట, పెద్ద చేపలు. అబ్బో చూసారా, చాలా పెద్ద చేపలు అనమాట. ఇవి ఒక్కోటి ఐదు కేజీలు అలా ఉన్నాయి. ఇదిగో ఆ చేప అయితే మరీ పెద్దగా ఉంది. ఇదిగో చూడండి, తోక చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది గ్లాస్ కట్ అనమాట. గ్లాస్ కట్టే కదండి, అదే కదా, అదే గ్లాస్ కట్ చేప అనమాట. లైవ్ ఫిష్ అండి, చాలా పెద్ద చేప, పది కేజీల పైన ఉంటుంది. ఓ తల్లి, చేప. ఇది రొయ్య, చాలా బరువుగా ఉన్నాయి. ఇది కూడా రొయ్య అండి. ఇది చూడండి, ఇది మాత్రం బొచ్చు, ఇది బొచ్చు, ఇది బొక్కూరు అంటారన్నమాట. ఇది రవ్వ, ఇక్కడ రొయ్య అంటారు. ఇది మీకు తెలుసు కదా ఈ చేప గ్లాస్ కట్టు. మా లైఫ్లో ఫస్ట్ టైము అమ్మా ఇంత పెద్ద చేపలు తగిలాయి. అవి కూడా నాలుగు తగిలాయి. మొత్తం కలిపి ఒక ఇరవై కేజీల పైనే ఉంటాయి. వ్యాపారి వస్తానన్నాడండి, ఆడి కోసం అనేసి వెయిట్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చేపలు మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మా చేపలు చేపలమ్మా, చేపలు చేపలు ఫోటోలు తీద్దాం ఉండమ్మా. Okay friends, bye. Thank you for watching. Thank you so much.